చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దామా? బిగ్ బాస్ హౌస్లో ప్రతి చిన్న విషయం చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. అలాంటిది ఎవిక్షన్ పాస్ అంటే దాని స్టోరీ వేరే లెవెల్లో ఉంటుంది. గత సీజన్లో ఈ ఎవిక్షన్ పాస్ కోసం హోరాహోరీ యుద్ధాలు కూడా జరిగాయి. ఈ పాస్ ఉంటే ఎలిమినేషన్ నుంచి సేవ్ కావచ్చు, తనకు నచ్చిన వాళ్ళని సేవ్ చేయొచ్చు. చివరి వారంలో చాలా కీలకంగా మారనుంది. అలాంటి ఎవిక్షన్ పాస్ కంటే తన క్యారెక్టర్ ముఖ్యమని ప్రిన్స్ యావర్ దాన్ని తిరిగిచ్చేశాడు. నిన్న వీకెండ్ ఎపిసోడ్లో ఎంతో కష్టపడి సాధించుకున్న ఎవిక్షన్ ఫ్రీ పాస్ను రిటర్న్ చేశాడు. ఎవిక్షన్ టాస్క్ గెలుచుకున్నప్పుడే ఒకవేళ తను ఫాల్ గేమ్ ఆడినట్లే తేలితే అది తిరిగి ఇచ్చేస్తానని అప్పుడే చెప్పాడు. అన్నట్లు తను చెప్పిన మాట మీద నిలబడి ఆ పాస్ను తిరిగి ఇచ్చేశాడు. తన క్యారెక్టర్ కంటే పాస్ ఎక్కువ కాదని సెకండ్ థాట్ లేకుండా ఎవిక్షన్ పాస్ను తృణప్రాయంగా వదిలేశాడు. ఇచ్చిన మాట కోసం పాస్ను పిచ్చలైట్ తీసుకున్న ప్రిన్స్ ఇప్పుడు ఆడియన్స్లో హీరో అయ్యాడు. నిజంగా వీడు మగడ్రా బుజ్జి అని ఆడియన్స్ ప్రిన్స్ పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. పాస్ ఇచ్చిన ప్రిన్స్లో కొంచెం కూడా బాధ లేదురా, ఏం గుండెరా వాడిది, ఈ గుండె ఎలిమినేట్ కాకూడదు, ఫైనల్ వరకు బ్రతికే ఉండాలని కామెంట్స్ చేస్తున్నారు. మరి ఎవిక్షన్ పాస్ ఇచ్చిన ప్రిన్స్ నిర్ణయం సరైనదా కాదా అనేది కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.